ప్రభుత్వాలు ఈ ప్రజల కోసం ఏం చేస్తున్నాయి? పేద ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటున్నాయా లేవా? మరి వంద రోజుల్లో చేస్తా అన్న గ్యారంటీలు చేస్తాయా లేవా? ఇట్లాంటి వాటిపైన విపరీతంగా ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. దాంతోపాటు ఇవాళ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, బీజేపీ ఎంపీ bandi sanjay అన్న మాటలు ఎట్లా తీసుకోవాలో ప్రజలకు కానీ, అటు ప్రభుత్వానికి కానీ, ఇటుపక్క ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ కానీ అర్థం కాకుండా ఉంది. మరి bandi sanjay చెవుల ఎవరేసిర్రా మాట, లేదంటే జరుగుతున్న పరిణామాలన్నీ కూడా ఆయన గమనిస్తూ ఉంటే ఈ పరిస్థితులు వచ్చే అవకాశం ఉందని చెప్పి అనుకుంటున్నారా? ఇట్లాంటివన్నీ కూడా చాలా హాట్ టాపిక్గా ఉన్నాయి. ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం బీఆర్ఎస్ చేస్తుంది చేస్తుంది కా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కొంతమంది కేసీఆర్తో టచ్లో ఉన్నారని చెప్పేసి బీజేపీ ఎంపీ చెప్పడం, మొత్తానికి అది ఎట్లా ఉన్నది అంటే, బీజేపీ ఆ కాంగ్రెస్ బీజేపీ అండ్ బీఆర్ఎస్ ఒక్కటి అని చెప్పి ఇన్ని రోజులు కాంగ్రెస్ చెప్పిన మాటలని కాదు కాదు అసలు బీఆర్ఎస్ అండ్ కాంగ్రెసే కలిసి ఉన్నాయి, వాళ్ళే ఒకటి, మేమే వాళ్ళిద్దరి పైన పోరాటం చేస్తున్నామని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా సంచలన వ్యాఖ్యలు చేసిండు bandi sanjay. సరే, ఆ వ్యాఖ్యలు మరి ఎంత మేరకు నిజమవుతాయి? ఎందుకంటే మొన్న ప్రభుత్వం ఏర్పాటు కాకముందే స్టార్ట్ అయినటువంటి ఆ చర్చలన్నీ కూడా చివరికి ప్రభుత్వం ఏర్పాటయింది. ఆ తర్వాత నెల రోజులు గడుస్తూ ఉంది, ఇంకా దానిపైన ఏదో దింపుడు గల్లం ఆశలు అన్నట్టుగానే పెట్టుకుందని చెప్పి కాంగ్రెస్ అంటా ఉంది. ఎందుకంటే స్థిరమైన ప్రభుత్వం ఏర్పడింది, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఐదు సంవత్సరాల కాలం పాటు ఆ పరిపాలన అందిస్తుంది, అట్లే పేద ప్రజలకు దగ్గర అవుతాము అని చెప్పేసి నమ్ముతా ఉంది. అట్లే వాళ్ళు కూడా స్పీడప్ చేశారు కూడా ఆల్రెడీ పనులు. ఆరు గ్యారంటీల్లో రెండు గ్యారంటీలు ఇచ్చేయడము, మిగిలిన గ్యారంటీల పైన ప్రయత్నం చేస్తూ ఉండడము, శ్వేతపత్రాలు వీళ్ళు శ్వేతపత్రాలు అన్ని పత్రాలు రిలీజ్ చేసినప్పటికీ మరి ప్రజలకు మాత్రం చాలా కన్ఫ్యూజన్ ఉంది. ఇంకా రైతు బంధు పడలేదు, ఇస్తా అని చెప్పిన రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు ఇంకా దానిపైన చర్యలేమి లేవు. ఇట్లా రకరకాల చర్చలన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. చూద్దాం మొత్తానికి ఇవాళ ఏ ఏ పత్రికలు ఏ ఏ వార్తల్ని ఎట్లెట్లా అందించినాయి, అసలు ఏ కోణంలో చూసినాయి ఆ వార్తల్ని, అది మరి నిజమా కాదా, వాస్తవం ఏమన్నా ఉందా, అవాస్తవాలే ఉన్నాయా, కట్టుకథలు ఉన్నాయా, లేకపోతే నిజంగానే వండి వార్చిండ్రా ఎవరి ఇంట్రెస్ట్ల మేరకు వాళ్ళు, ఇట్లాంటివన్నీ కూడా చూద్దాం మనము. ఒకసారి అనాలిసిస్లోకి వెళ్దాం. ప్రభుత్వాలు ఈ ప్రజల కోసం ఏం చేస్తున్నాయి?
పేద ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటున్నాయా లేవా, మరి వంద రోజుల్లో చేస్తా అన్న గ్యారంటీలు చేస్తాయా లేవా, ఇట్లాంటి వాటిపైన విపరీతంగా ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. దాంతోపాటు ఇవాళ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే బీజేపీ ఎంపీ bandi sanjay అన్న మాటలు ఎట్లా తీసుకోవాలో ప్రజలకు కానీ అటు ప్రభుత్వానికి కానీ ఇటుపక్క ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ కానీ అర్థం కాకుండా ఉంది. మరి bandi sanjay చెవుల ఎవరేసిర్రా మాట, లేదంటే జరుగుతున్న పరిణామాలన్నీ కూడా ఆయన గమనిస్తూ ఉంటే ఈ పరిస్థితులు వచ్చే అవకాశం ఉందని చెప్పి అనుకుంటున్నారా? ఇట్లాంటివన్నీ కూడా చాలా హాట్ టాపిక్గా ఉన్నాయి. ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం బీఆర్ఎస్ చేస్తుంది చేస్తుంది కా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కొంతమంది కేసీఆర్తో టచ్లో ఉన్నారని చెప్పేసి బీజేపీ ఎంపీ చెప్పడం, మొత్తానికి అది ఎట్లా ఉన్నది అంటే బీజేపీ ఆ కాంగ్రెస్ బీజేపీ అండ్ బీఆర్ఎస్ ఒక్కటి అని చెప్పి ఇన్ని రోజులు కాంగ్రెస్ చెప్పిన మాటలని కాదు కాదు అసలు బీఆర్ఎస్ అండ్ కాంగ్రెసే కలిసి ఉన్నాయి, వాళ్ళే ఒకటి, మేమే వాళ్ళిద్దరి పైన పోరాటం చేస్తున్నామని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా సంచలన వ్యాఖ్యలు చేసిండు bandi sanjay. సరే, ఆ వ్యాఖ్యలు మరి ఎంత మేరకు నిజమవుతాయి? ఎందుకంటే మొన్న ప్రభుత్వం ఏర్పాటు కాకముందే స్టార్ట్ అయినటువంటి ఆ చర్చలన్నీ కూడా చివరికి ప్రభుత్వం ఏర్పాటైంది, ఆ తర్వాత నెల రోజులు గడుస్తూ ఉంది, ఇంకా దానిపైన ఏదో దింపుడు గల్లం ఆశలు అన్నట్టుగానే పెట్టుకుందని చెప్పి కాంగ్రెస్ అంటా ఉంది. ఎందుకంటే స్థిరమైన ప్రభుత్వం ఏర్పడింది, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఐదు సంవత్సరాల కాలం పాటు ఆ పరిపాలన అందిస్తుంది, అట్లే పేద ప్రజలకు దగ్గర అవుతాము అని చెప్పేసి నమ్ముతా ఉంది. అట్లే వాళ్ళు కూడా స్పీడప్ చేశారు కూడా ఆల్రెడీ పనులు. ఆరు గ్యారంటీల్లో రెండు గ్యారంటీలు ఇచ్చేయడము, మిగిలిన గ్యారంటీల పైన ప్రయత్నం చేస్తూ ఉండడము, శ్వేతపత్రాలు వీళ్ళు శ్వేతపత్రాలు అన్ని పత్రాలు రిలీజ్ చేసినప్పటికీ మరి ప్రజలకు మాత్రం చాలా కన్ఫ్యూజన్ ఉంది. ఇంకా రైతు బంధు పడలేదు, ఇస్తా అని చెప్పిన రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు ఇంకా దానిపైన చర్యలేమి లేవు. ఇట్లా రకరకాల చర్చలన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. చూద్దాం మొత్తానికి ఇవాళ ఏ ఏ పత్రికలు ఏ ఏ వార్తల్ని ఎట్లెట్లా అందించినాయి, అసలు ఏ కోణంలో చూసినాయి ఆ వార్తల్ని, అది మరి నిజమా కాదా, వాస్తవం ఏమన్నా ఉందా, అవాస్తవాలే ఉన్నాయా, కట్టుకథలు ఉన్నాయా, లేకపోతే నిజంగానే వండి వార్చిండ్రా ఎవరి ఇంట్రెస్ట్ల మేరకు వాళ్ళు, ఇట్లాంటివన్నీ కూడా చూద్దాం. మనము ఒకసారి అనాలిసిస్లోకి వెళ్దాం.